హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. కేరళలో జరిగిన రోడ్డు ప్రమాదం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ వైద్యుల గురించి చెప్పడం నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎలాంటి శస్త్ర పరికరాలు లేకపోయినా, అసలు అది హాస్పిటలే కాకపోయినా రోడ్డు మార్గ మధ్యంలోనే శస్త్రచికిత్స చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు. మనం డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకి కేరళలోని ఇద్దరు వైద్య దంపతులు చర్చికి వెళ్దాము అని వెళ్తున్నప్పుడు మార్గం మధ్యంలో పేరూరు గ్రామం దగ్గర ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఆ యాక్సిడెంట్ అయిన సందర్భంలో పలు మందికి అక్కడ గాయాలు అవ్వడం జరిగింది. అక్కడ ఒకరి పరిస్థితి విషమంగా ఉండడం చూసిన ఆ ఇద్దరు వైద్య దంపతులు అక్కడ ఆ సిచ్యుయేషన్ చూసి అతనికి అధిక రక్తస్రావం కావడంతో ఇతను హాస్పిటల్ వరకు వెళ్ళే ఛాన్స్ లేదని, అసలు అంబులెన్స్ వచ్చినంత వరకు కూడా ఇతను ప్రాణాలతో ఉండడం కష్టమని భావించిన ఆ వైద్య దంపతులు ఇద్దరు కూడా అక్కడే స్థానికుల సహాయం తీసుకొని, అలాగే వీళ్ళ ఫ్రెండ్ని కూడా పిలిపించుకొని, మానవ్ అనే ఫ్రెండ్ని పిలిపించి అక్కడే కేవలం టార్చ్ లైట్ సహాయంతోనే రోడ్డునే, అసలు ఆక్సిజన్స్ ఏమీ లేకుండా కూడా ఆ రోడ్డునే వీళ్ళు హాస్పిటల్గా మార్చుకొని ఎలాంటి పరికరాలు లేకుండా శస్త్రచికిత్స చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడడం జరిగింది. ఎవరైతే ఈ వైద్య దంపతులు అలాగే థామస్ మరియు డిడియా థామస్ ఉన్నారో ఈ వైద్య దంపతులు ఇద్దరు, అలాగే అతని స్నేహితుడు మానవ్, ఈ ముగ్గురు వైద్యులు కలిసి నిజంగా ఎలాంటి పరికరాలు లేకుండా కూడా అక్కడ స్థానికుల సహాయంతో స్థానికులు మరియు వీళ్ళు కలిపి టార్చ్ లైట్స్ పెట్టుకొని ఎలాంటి పరికరాలు లేకపోయినా సరే అంబులెన్స్ వచ్చినంత వరకు కష్టం అవుతుంది. అసలు ఇతనికి అధిక రక్తస్రావం కావడంతో అసలు అంబులెన్స్ వచ్చినంత వరకు ఇతను బతికి ఉండడు అని భావించి అక్కడికక్కడే శస్త్రచికిత్స చేయడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే శస్త్రచికిత్స చేసి ఇతన్ని బతికించి కొంచెం కోలుకున్న వెంటనే ఇతన్ని హాస్పిటల్కి తరలించడం జరిగింది. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్స్ మనం జరిగినప్పుడు అనుకుంటాం నిజంగా మానవత్వం ఇంకా బతికే ఉంది, వైద్యుల్ని అందుకే దేవుళ్ళ కింద భావిస్తారు అని అయితే మనకి తెలుసు. సో మొత్తంగా నిజంగా మనం చూసుకున్నట్లయితే రీసెంట్ టైమ్స్లో మానవత్వం అనేది లేకుండా పోతుంది రోజు రోజుకి మనకు వస్తున్న న్యూసెస్ చూస్తుంటే. బట్ ఈ ఇన్సిడెంట్స్ మనం చూసుకున్నట్లయితే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎలాంటి పరికరాలు లేకుండా అసలు ఏం లేకుండా స్థానికుల సహాయంతో ఓన్లీ టార్చ్ లైట్స్తో శస్త్రచికిత్స చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. అలాగే అక్కడ దగ్గరలో ఉన్న ఒక పర్సన్ అతని మొబైల్లో ఇదంతా క్యాప్చర్ చేసి ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. సతీష్ అనే వ్యక్తి అతను ఫేస్బుక్లో పెట్టడం తర్వాత ఈ వీడియో వైరల్ అవ్వడం జరిగింది. ఈ వీడియో వైరల్ అయిన కొద్దిసేపటికే చాలా మంది నిజంగా hats off to this doctors అంటూ చాలా కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అలాగే చాలా మంది thanks చెప్తున్నారు ఈ ముగ్గురికి కూడా. ఎవరైతే థామస్ మరియు ఈ డిడియా థామస్ మరియు మానవ్ ఉన్నారు, ఈ ముగ్గురికి కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. ఎందుకంటే నిజంగా ఈ రోజుల్లో వాళ్ళు పొద్దు పొద్దున్నే అసలు చర్చికి వెళ్ళే సమయంలో ఈ యాక్సిడెంట్ జరగడం ఏంటి, ఈ యాక్సిడెంట్ లో పలు మంది గాయాలు అవ్వడం ఏంటి, అందులో ఒకరు ప్రాణాలు పోయే ఛాన్సెస్ ఉన్నాయని తెలుసుకొని, అధిక రక్తస్రావం అయ్యింది అని తెలుసుకొని అక్కడికక్కడే శస్త్రచికిత్స చేసి వాళ్ళు ప్రాణాలు కాపాడి, ఇంకా కొంచెం శస్త్రచికిత్స చేసిన తర్వాత కొంచెం అతను కోలుకున్న తర్వాత అతన్ని హాస్పిటల్కి తరలించడం, అసలు ఆ ప్రాణాన్ని కాపాడడం రోడ్డు మార్గ మధ్యంలోనే ఎలాంటి పరికరాలు లేకుండా అనేది చాలా గ్రేట్ అంటూ వాళ్ళ ముగ్గురికి కూడా thanks చెప్పడం జరుగుతుంది. అలాగే ఇలాంటి డాక్టర్స్ ఉండాలి, ఇలాంటి మానవత్వం ఉండాలి, మిగిలే ఉండాలి అంటూ చాలా మంది కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. నిజంగా ఏదేమైనా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చూసుకున్నట్లయితే చాలా మంది చాలా చోట్ల యాక్సిడెంట్స్ అవుతూనే ఉంటాయి. మనకెందుకులే ఇది చూడడం ఎందుకులే అని చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఆ యాక్సిడెంట్స్ ని చూస్తారు, అలాగే ఫోన్స్ లో క్యాప్చర్ చేస్తారు, కానీ ఎవరు ముందుకు రారు. అలాగే అంబులెన్స్ వస్తుందిలే చూసుకుంటుందిలే అని కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మానవత్వం ఉన్న వాళ్ళు అంబులెన్స్ బుక్ చేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ చాలా మంది మనకి ఎందుకులే అని అవాయిడ్ చేసి వెళ్ళిపోయిన మంది ఎక్కువగా ఉంటారు. ఆ వైద్యులు ఉన్నా సరే ఎవరైనా సరే అక్కడ వీళ్ళు మాత్రం నిజంగా అక్కడ చుట్టుపక్కల స్థానికుల సపోర్ట్ తీసుకొని, అలాగే పోలీసుల సపోర్ట్ తీసుకొని ఓన్లీ టార్చ్ లైట్స్ లోనే ఎలాంటి పరికరాలు లేకుండా శస్త్రచికిత్స చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు. ఈ రోజుల్లో యాక్సిడెంట్ అవుతుంది అంటే చూసి చూడనట్టు వెళ్ళిపోవడం, అంబులెన్స్ వస్తుందిలే చూసుకుంటుంది తీసుకొని వెళ్తారు అని మళ్ళీ ఎక్కువగా చూసుకున్నట్లయితే ఫోన్స్ లో రికార్డ్ చేయడమే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది తప్ప ఒక మనిషి చచ్చిపోతున్నాడంటే ఆ ప్రాణం లెక్క చేయరు. వాళ్ళకి కావాల్సిందే ఒక వీడియో తీసామా, వైరల్ అయిందా లేదా చూస్తున్నారు తప్ప వీళ్ళకి వెంటనే శస్త్రచికిత్స అందించాలి అనే థాట్ అయితే ఎవరికి లేదు. ఏదేమైనా కానీ వీళ్ళు మాత్రం నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకొని ఎలా అయినా నిండు ప్రాణాన్ని కాపాడాలి అని అక్కడ చుట్టుపక్కల స్థానికుల సహాయం తీసుకోవడం, అలాగే పోలీసుల సహాయం తీసుకొని నిజంగా నిండు ప్రాణాన్ని కాపాడినందుకు చాలా మంది వ్యూయర్స్ అయితే ఈ వీడియో వైరల్ అయిన కొద్దిసేపటికే బాగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎనీవే వీళ్ళకి thanks చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి ఇలా మనం చూసుకున్నట్లయితే నిజంగా hats off to these doctors అని అయితే చెప్పుకోవాలి. ఇంకా మానవత్వం మిగిలే ఉంది అని అయితే ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. సో మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా ఎలాంటి పరికరాలు లేకుండా ఇలా శస్త్రచికిత్స చేశారు, మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? నిజంగా ఇది గ్రేటా లేకపోతే ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి అనేది వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.